ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో పడవలో ప్రయాణిస్తూ ఉన్నాడు. కుక్కకి సౌకర్యంగా లేదేమో మొరుగుతూ అల్లరి చేస్తూ ఉంది. కుక్కని అదుపులో పెట్టలేక రాయలవారు విసుక్కుంటున్నారు. అప్పుడు రామకృష్ణుడు, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కను నేను అదుపు చేస్తాను అన్నాడు. సరే అన్నారు రాయలవారు. వెంటనే రామకృష్ణ కుక్కని నదిలో పడేశాడు. కుక్క ప్రాణభయంతో ఈతలు కొడుతోంది. కాసేపు అయ్యాక కుక్కను మళ్ళీ పడవలోకి తెప్పించాడు రామకృష్ణ. అంతే, కుక్క పడవలో ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకొని పడుకుంది. రాయలవారు ఏం మాయ చేశావు అని అని అడగగా, మహారాజా, లోకంలో అందరూ తామున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకుముందు తానెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో కుక్కకి అర్థమైంది. పిల్లలకు కూడా ఎన్ని సౌకర్యాలు కల్పిస్తున్నా వాటి విలువ అర్థం కావడం లేదు. సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారి గురించి మీ పిల్లలకు అర్థం చేయించండి. అంటే కష్టం అంటే కూడా ఏమిటో తెలియచేయండి. ధన్యవాదాలు.